లేదని అడుగుతున్నా ప్రతిపక్ష హోదా కావాలంటారు రాజకీయాల్లో ఓనామాలో తెలియని వాళ్ళు ప్రతిపక్ష హోదా నేనిచ్చేది కాదు ఎవరిచ్చేది ఎవరిచ్చేది చెప్పండి మీరిచ్చేది ప్రతిపక్ష హోదా ముఖ్యమంత్రి పదవి ఎవరిచ్చారు నాకు ఎవరిచ్చారు తమ్ముళ్ళు మీరందరూ కలిసి ఆ నాయకుడికి ఒక క్లాస్ తీసుకోవాలా తీసుకుంటారా అని అడుగుతున్నా ప్రతిపక్ష హోదా అడగకుండా అసెంబ్లీకి రావాలని అవునా కాదా అని అడుగుతున్నా అవునంటే గట్టిగా చెప్పండి కూడా చెప్పండి అసెంబ్లీకి రావాలి లేకపోతే ఏం చేయాలి రాజకీయాలకు అర్హుల ఇలాంటి వాళ్ళని అడుగుతున్నాను మిమ్మల్ని తమ్ముళ్ళు శాసనసభకు రాకుండా రప్ప రప్ప అని రంకెలేస్తున్నారు తీరు మారిందా అని అడుగుతున్నా మిమ్మల్ని రప్ప రప్ప అంటే ఇక్కడ చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడ ఉండేది సిబిఎన్ పవన్ కళ్యాణ్ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ఆడబిడ్డల్ని అవమానిస్తే కబద్దార్ జాగ్రత్తగా ఉండండి అవమానించిన ఐదు నిమిషాల్లో మీ చొక్కా పట్టుకునే మా పోలీసు సిద్ధంగా ఉంటారు ఏం తమ్ముడు రాండా అవసరమా లేదా ఆడబిడ్డల్ని గౌరవించాలా లేదా ఆడబిడ్డల్ని అవమానించే వాడిని శిక్షించాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అవును అంటే గట్టిగా చెప్పండి కూడా చెప్పండి అవునని వచ్చి చూసి నేర్చుకోమంటున్నా పులివెందల ఒంటిమిట్ట ఉప ఎన్నికల్లో ఏం జరిగింది తమ్ముళ్ళు చూశారు ఏం చేశారు రప్ప రప్పని ఆడిచ్చారా లేదా అని అడుగుతున్నా బెండు తీశారు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి ప్రజాస్వామ్యంలో హింస రాజకీయాలు చేస్తే ఇక్కడ సిబిఎం ఉన్నాడు మీరు ప్రపంచంలో ఎక్కడ దాక్కున్నా దోషుల్ని తీసుకొచ్చి చట్టం ముందు నిలబెట్టే బాధ్యత నాదని మరొకసారి ఇస్తున్నా తమ్ముళ్ళు వైసీపీ నాయకుడిది దృత రాష్ట్ర కౌగలి ఎవరైనా పొరపాటున ఫేక్ మాటలను నమ్మి ఏమారితే ధృత రాష్ట్ర బలైపోతారు ఐదేళ్లు అయిపోయామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఐదేళ్ళ మీ ముఖంలో నవ్వు చూసామా అని అడుగుతున్నా ఈరోజు స్వేచ్ఛనిచ్చామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అవునంటే గట్టిగా చెప్పండి అవునని తమిళ్ రాయలసీమ తెలుగుదేశం ఆవిర్భావంతోనే సీమ ప్రజల జీవితాల్లో వచ్చింది సీమ ప్రజల జీవితాలు మార్చేందుకు సాగునీటి ప్రాజెక్టులతో ప్రారంభించిన ఏకైక నాయకుడు ఎవరు తమ్ముడు అని అడుగుతున్నా నందమూరి తారక రామారావు గారు చెప్పండి హంద్రీ నీవ గాలేరు నగరి తెలుగు గంగా తెలుగుదేశం పార్టీ అమలు వచ్చాయి సీమ పల్లెల్లో ఫ్యాంక్షన్ అంతం చేసినా సీమకు నీళ్లు ఇచ్చిన ఆ ఘనత మనది అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈ సంవత్సరాలు రాయలసీమలో వర్షాలు పడలేదు కానీ తమ్ళ్ళు అన్ని చెరువుల్లోకి నీళ్లు వస్తున్నాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే మీ అందరికీ గుర్తుంటారు